మనం మన జీవితంలో ఎంతో మందితో కలుస్తాము, ఎంతో మందితో మాట్లాడతాం, చాలామందిని కలుస్తాం, అలాగే చాలామందితో మాట్లాడతాం. కానీ ఎంతమందితో మాట్లాడినా, ఎంతమందిలో ఉన్నా, ఎంతమందిని కలిసినా కూడా మనకు ఒకరైతే ముఖ్యంగా ఎవరో ఒకరు, అది ఎవరైనా కానివ్వండి, చాలా ఇష్టం ఉంటారు. వాళ్ళు ఎంత ఇష్టం అంటే వాళ్ళు మనతో మాట్లాడినా మాట్లాడకున్నా, వాళ్ళు మనతో ఉన్నా లేకపోయినా, వాళ్ళు ఎక్కడున్నా ఏం చేస్తున్నా వాళ్ళంటే మనకి ఇష్టం. ఒకవేళ వాళ్ళు మనతో మాట్లాడకున్నా కూడా మనం మన ఇష్టాన్ని మార్చుకోవద్దండి. ఎందుకంటే వాళ్ళు మనకు ప్రత్యేకం కాబట్టి. అలా అయితేనే కదా వాళ్ళు మనకు ప్రత్యేకం అనేది. వాళ్ళు మాట్లాడకుండా కూడా మన ఇష్టాన్ని మార్చుకోవద్దు. ఒకవేళ మీకు అలా ఎవరైనా ఉన్నారా? ఉంటే ఫిక్స్ అయిపోండి. ఎందుకంటే ఆ ప్రత్యేకత, ఆ లెవెలే వేరు. అంతే అండి. ఒకసారి ఒకరికి ఇష్టము అన్నాక అది మనం చూపించుకునే విధానమే వేరే, అంతే.